అందరికి వందనాలు ప్రియులారా. ప్రియులారా, మన రెగ్యులర్ లైఫ్ లో మనం ఎప్పుడు వింటూ ఉంటాము ఏంటంటే, మనకి ఎవరైనా శత్రువులు ఉన్నా లేకపోతే ఎవరైనా మనకు నచ్చని వాళ్ళు ఉంటే ఏం కోరుకుంటారు? అరే వీడు ఎప్పుడు చచ్చిపోతాడు రా, అయితే వాడు ఎప్పుడు చచ్చిపోతాడు, వాడు చచ్చిపోతే నా దరిద్రం వదిలిపోద్ది, వీడు చచ్చిపోతే నా పీడ విరగడైపోద్ది, నాకు మనశ్శాంతిగా ఉంటుందని కోరుకునే వాళ్ళు ఎంతమంది లేరు. నేను అడుగుతున్నాను, సరే వాళ్ళ చావును కోరుకున్నావు, నువ్వెంతకాలం బ్రతుకుతావు బ్రదరు? నువ్వెంతకాలం బ్రతుకుతావు? ఒక ఐదు వందల సంవత్సరాలు, పోనీ ఒక మూడు వందల సంవత్సరాలు, తిప్పి కొడితే ఎవరు కూడా అరవై డెబ్బై సంవత్సరాలు కూడా బ్రతకలేరు. అందరం ఏదో ఒక రోజు చనిపోతాం ప్రియులారా. ఇంకొంతమంది ఎలా అంటారు, అసలు బతుకున్నంగా వాళ్ళతో నేను మాట్లాడను, వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళను, వాళ్ళకి నాకు అసలు సంబంధాలు తెగిపోయాయి అని సంబంధాలు తెంచుకునే వాళ్ళు ఎంతమంది లేరు ప్రియులారా. తీరా ఆ మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుండెలు బాదుకుంటారు, అయ్యో బతుకున్నప్పుడు ఒక్కసారి మాట్లాడినా బాగుండు, బతుకున్నప్పుడు ఒక్కసారి చూసినా బాగుండు, బతుకున్నప్పుడు ఒక్కసారి వచ్చినా బాగుండని. ఎందుకండి అలాంటివి? బ్రతుకున్నప్పుడు ఎలాగో వాళ్ళ గురించి ఆలోచించరు, బ్రతుకున్నప్పుడు ఏ రోజు కూడా కనీసం వాళ్ళతో మాట్లాడరు. ఇప్పుడు ఆ మనిషి చనిపోయిన తర్వాత నువ్వెన్ని కన్నీళ్ళు కారిస్తే ఉపయోగం ఏంటి? నువ్వెన్ని గుండెలు బాదుకున్న ఏం ఉపయోగం? ఆ మనిషి తిరిగి వస్తాడా? కాబట్టి మనుషులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోండి, మనిషి ఉన్నప్పుడే వాళ్ళని ప్రేమించండి ప్రియులారా. ఏముందండి, డబ్బు ఇవ్వలేదనో లేకపోతే ఆస్తి ఇవ్వలేదనో శత్రుత్వం చేసుకున్నాం, పోనీ లోకమంతా నువ్వు సంపాదించుకొని ఏం చేస్తావు? నువ్వు కూడా ఏదో ఒక రోజు నీ లోకం వదిలి వెళ్ళిపోవాల్సిన వాడివి. దేనికోసమో ఎవరెవరిని ఎందుకండి శత్రువులు చేసుకోవాలి? ఎవ్వరు కూడా శత్రువులు కాదు ప్రియులారా ఈ భూమి మీద మనకి. ఒక మాట చెప్పనండి, మనల్ని ప్రేమించేవారు ఉన్నా లేకపోయినా కానీ మనం ఒక్కరిని కూడా ద్వేషించకూడదు ప్రియులారా. ఒకవేళ నీ కీడును కానీ నీ యొక్క నాశనాన్ని ఎవరైనా కోరుకుంటున్నా కానీ మనం ఏం చేయాలో తెలుసా అండి? రిటర్న్ గా మనం కూడా వాళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోకూడదు ప్రియులారా. మనము కూడా వాళ్ళ మేలు కోరుకోవాలి. అదేనండి దేవుని పిల్లల లక్షణం. దాని గురించి Bible చెప్తుంది చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం చూడండి. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అంతేనండి. ఎప్పుడైనా కానీ మీ ప్రేయర్లో గుర్తుంచుకోండి, ప్రభువా పలానా వ్యక్తి అంటే నాకు శత్రుత్వం ఉంది, కానీ ఆ వ్యక్తిని క్షమించు ప్రభువా, అతనితో సమాధాన పడటం నాకు నేర్పించు ప్రభువా, అందరినీ ప్రేమించే మనసు నాకు ఇవ్వు ప్రభువా, నన్ను ద్వేషించే వారు కూడా బాగుండాలి ప్రభువా, నా నాశనాన్ని కోరుకునే వాళ్ళు కూడా ఆనందంగా ఉండాలి ప్రభువా అని ఎప్పుడు నీ యొక్క ఎదుటి వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. నిన్ను ద్వేషించే వారిని శపించొద్దు, వాళ్ళని దీవించండి, వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. ఒక మాట చెప్పనా అండి, మనం ఒక మనిషిని ప్రేమించినా చచ్చిపోతాం, దూషించినా చచ్చిపోతాం. ఎలాగైనా ఈ భూమి మీద మనం ఎవరూ కూడా శాశ్వతంగా ఉండం. ఆ చచ్చిపోయేదేదో ఒక మనిషిని ప్రేమించే చచ్చిపోదాం ప్రియులారా. ఆ జీవితాన్ని ముగించేదేదో పది మంది మేలు కోరుకుని ముగిద్దాం ప్రియులారా. కాబట్టి ఈ మాటలు వింటున్న నీవు నేను చేయాల్సింది, ఒకవేళ నీ జీవితంలో ఈ రోజుకి ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఎవరినైనా నువ్వు సమాధానం నోచుకోలేకున్నావా, ఈ రోజే వాళ్ళతో మాట్లాడండి.
ఈ రోజే మీ మధ్యనున్న యొక్క శత్రుత్వం అంతా తీసిపడేయండి. అందరూ కూడా కలిసిపోండి ప్రియులారా. ప్రతి ఒక్కరితో సమాధాన పడండి. అందరితో కూడా వీలైతే ఒకవేళ మీ తప్పున్నా లేకున్నా సారీ బ్రదర్, నా వల్ల నువ్వు బాధపడ్డావు అని చెప్పేసి ఒక్కసారి క్షమాపణ చెప్పండి. నిజంగా ఎంతో బాగుంటుంది ప్రియులారా. ఎంతకాలం ఉంటామండి మనం అందరం భూమి మీద, ఎంతకాలం ఉంటామండి? కాబట్టి ఉన్న నాలుగు రోజులైనా నలుగురితో కలిసి ఉందాం ప్రియులారా. కాబట్టి ఆ విధంగా అందరూ ఉండాలని దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.